ఈ ఛానల్ని ఎంతో కష్టతరంతో నడిపిస్తున్నాము. ఇదేదో ఊరికే చెప్పే మాటలు కాదు. ఒక్కొక్క వీడియో చేయడానికి ఒక్కొక్క ప్రాంతము, ప్రతి వీడియో సరికొత్తగా ఉండడానికి ఎంతో తపన, అలాగే కొత్త కొత్తవి మీ ముందరికి తీసుకురావాలి, ఎన్నో తెలియనివి అందించాలని ఎంతో ప్రయత్నం దీంట్లో ఉంది. ఇది ఎంతో కష్టంతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది, అలాగే ఎంతో డబ్బుతో కూడుకున్నది. నా శక్తి మేరకు చేశాను. ఇవి ఇక మీదట ఇది ముందరికి నడవాలంటే అందరి సహకారము అవసరము. ఒక్కసారి ఆలోచించండి. సింగిల్ వీడియో కూడా స్పాన్సర్షిప్ చేయొచ్చు. ఎన్నో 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 మంచి వీడియోలు మీ ముందరికి తీసుకురావడానికి ఎంతో ఉత్సాహంతో సిద్ధపడి ఉన్నాను. ఆలోచన నాది, సహకారం అందరిది. ధన్యవాదాలు.
ఒక్కసారి మాస్టర్ గారిని జ్ఞాపకం చేసుకుని సంస్కృతి చేసుకునే ఈ మహదవకాశానికి నమస్సుమాంజలి. ఆనందమానందకర ప్రసన్నం గురుదేవ ముఖ్యం స్మరయేవ నిత్యం. ఏ మానవానాం శ్రేయోప్రదంతం భరద్వాజ దేవం మనసా స్మరామి. భరద్వాజ దేవం శిరసా నమామి.
అహం సుపశ్యామి ముఖారవిందం, అహం సుపశ్యామి హృదంతరే వా, అహం సుపశ్యామి తవాత్మరూపం ప్రసీద దేవేశ గురుస్వరూపా. శ్రీ గురు కరుణా హితకర చరణ సేవ్యమానార్య దేవా సత్సంగత్వాత్ సహితవచనో జ్ఞానమావృత్య చేతో వీణాపాణి మృదుతరవచో జ్ఞానవాణి సవర్ణే భరద్వాజ మహాపురుషా దేహి మే నిత్యశాంతిం. సాయినాథ పరమపురుషా దేహి మే నిత్యశాంతిం. సోదరులారా, కొన్ని క్షణాలు మన జీవితాల్లో అపురూపమైనవి, ఎప్పుడూ గుర్తుంచుకోదగినవి అని చెబుతారు. అలాంటి వాటిలో పూజ్యులు భరద్వాజ మాస్టర్ గారి గురించి ఎప్పుడు ఎక్కడ ఏమి తలుచుకున్నా ఆ క్షణాలన్నీ మధురతరమైనవే. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ పలకరించుకొని మాస్టర్ గురించి గుర్తు చేసుకోవటం, నాలో లక్ష యుగాదుల పరిమళమున్నది, ఈ లక్ష పూదండలలో ఏదండ శ్రేష్టమని చెప్పగలను? అట్లా మాస్టారి గురించి నాలో కోటాను కోట్ల పూదండల సుగంధ పరిమళాలున్నాయి. వాటిలో ఏ హృదయ విపంచిని విప్పి ఏవేవి పంచుకోను? ఏది పంచుకున్నా అమృతమే, రసోదయమే. ఇక మామూలుగా మాట్లాడుకుందాం. నన్ను ఎవరైనా నీవు మనిషివై జీవించినందుకు, పుట్టినందుకు, ఇప్పటి వరకు ఇలా ఉన్నందుకు నీ జీవితంలో ఏదైనా మంచి ఉందా, విశేషం ఉందా, గుర్తుంచుకోవాల్సింది ఉందా అని గన అంటే తప్పకుండా ఉంది. అదేమిటంటే నాకు భరద్వాజ మాస్టర్ గారు తెలుసు. ఆయనతో సుమారు 2 దశాబ్దాల పాటు సన్నిహితంగా మెలగగలగడం అనేది ఈ జన్మకు భగవంతుడిచ్చిన గొప్ప ధన్యత అని సవినయంగా మనం చేసుకుంటాం. ఇంకో విషయం ఏంటంటే, మనం ప్రపంచంలో ఎంతోమందిని చూస్తాం, ఎంతోమందితో కలిసి మెలుగుతాం. చిన్నప్పటి నుంచి మనకు భక్తి, దేవుడు, దైవం ఇలాంటివన్నీ కూడా పరిచయమైన విషయాలే ఉంటాయి. వాటన్నిటినీ కలగలిచిన ఒక సమాహారమైన వ్యక్తిత్వం ఏదైనా ఉంటే అది భరద్వాజ్ మాస్టర్. అదేమిటంటే, జీవితంలో అసలు జీవించటం అంటే ఏమిటో నేర్పింది ఎవరంటే మాస్టర్ గారు. మనలో చాలామంది ప్రపంచంలో ఎలా ఉంటామంటే, పుట్టాం గనక పెరుగుతాం, పెరిగాం గనుక జీవితాన్ని అలా వీలైనట్టులా లాగేసుకుంటాం. చిట్ట చివరికి దాని పద్ధతిలో అది వెళ్ళిపోతుంది. కానీ మనలో చాలామందికి తెలియంది ఏంటంటే, బ్రతకటం వచ్చు కానీ జీవించటం రాదు. ఆ జీవించటం అనేటువంటి పరమామృతాన్ని అందరికీ పంచిపెట్టిన ఘనులు కొందరున్నారు. వారిలో మనకు తెలిసిన వారిలో మొదటివారు మాస్టర్ గారు. జీవన కళను బోధించిన వారు అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. సరే, ఆయన గురించి పరిచయం ఎలా జరిగింది, ఏమిటి అంటే, నిజంగా భగవంతుడి కరుణ వల్లనే అది లభించింది. అంతకంటే ఇంకా వేరే ఏమీ అనుకున్నా అది సమగ్రం కాకపోవచ్చు. విద్యానగర్ అని ఒకప్పుడు దాన్ని చందోడు మిట్టలు అనేవారు. వాకాడు విద్యాసంస్థల వాళ్లకు ఒక కాలేజీ పెట్టే అవకాశం వచ్చి, ఆ కాలేజీని అటు చుట్టూ గ్రామాలు ఉండే చోట ఆ చందోడు మిట్టల్లో ఏర్పాటు చేశారు. పర్ణశాలలు కట్టి, తక్కువ బిల్డింగ్స్తో కట్టి ఒక ఏర్పడిన ఒక పల్లెటూరు కాలేజీ అది. ఆ రోజుల్లో కాలేజీలు చాలా తక్కువ ఉండేవి. అక్కడ ఎటు చూచిన ఎర్రటి నేల, దూరంగా గోడలి కొండ. ఆ కాలేజీయే అన్నిటికంటే ప్రధానమైన స్థలం అన్నమాట. సరే, ఆ కాలేజీలో ఆ చుట్టుపక్కల విద్యార్థులందరూ అక్కడ వచ్చి చేరేవారు. అక్కడికి మాస్టర్ గారు రావడం ఒక అంతుబట్టని భగవంతుడి దివ్యలీల. మాస్టర్ అక్కడొచ్చి ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో చేరారు. చేరిన తర్వాత కొంతకాలానికి మేము 10th class అయిపోయి మాస్టారు ఎక్కడైతే ఉన్నారో ఆ విద్యానగర్ కాలేజీకి చేరాం. అప్పటికి దాన్ని చందోటి మిట్లకు విద్యానగర్ అని నామకరణం చేశారు.
విద్యకు నివాసమైనటువంటి స్థలం అనే భావంతో విద్యానగర్ అయింది అది. ఒక సాయంకాలం వేళ సుమారు 5 ఆ ప్రాంతం అయి ఉండవచ్చు. కాలేజీ పూర్తి అయిపోయిన తర్వాత ఒక సమావేశం ఏదో ఏర్పాటైంది. అందులో మాస్టర్ గారు మొట్టమొదట ఆయన అప్పుడే చూచాను నేను. చాలా ఉత్సాహంగా, సృజనశీలంగా, మెరిసే కళ్ళతో ఒక ఆయన మాట్లాడుతున్నారు. అవి చాలా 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 స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. నాకు గుర్తున్నంత వరకు అది 5వ నంబర్ రూమ్. సరే, అది అయిపోయిన తర్వాత మధ్యలో మాస్టర్ ఒక మాట అన్నారు. మీకెవరికైనా ఈ విషయాల్లో ఏదైనా సందేహం ఉన్నట్టయితే మీరు స్పష్టంగా ప్రశ్నించవచ్చు, తెలుసుకోవచ్చు అని. ఇదే అవకాశం అని ఒక చిన్న పేపర్ మీద నేను ఒకటి రాసి పంపించాను. వెంటనే ముందుకు పంపించగానే అది చూచారు మాస్టర్. ఎవరు అన్నారు. నేను లేచాను. ఓ నువ్వా, మనం ఆ తర్వాత గదికెళ్ళి మాట్లాడుకుంటాంలే అని కూర్చోమన్నారు. మనమేమనుకున్నాం తెలుసా, అంతకుముందు మనము చాలామందితో మనకుండే అనుభవం ఏంటంటే, గదిలో అయితే ఎవరు ఉండరు కాబట్టి ఇక్కడ అందరి ముందు ఇది ఎందుకు అని ఆయన వాయిదా వేశారేమో అనుకున్నాను. సరే, ఏది ఏమైతే అయింది. ఆ సమావేశం పూర్తయింది. మాస్టర్ గారు గుర్తుపెట్టుకొని ఏమో పోదామా అన్నారు. ఆ ప్రేమ అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆ రోజు నుంచి కలిసి అట్లా నడుస్తూనే ఉంది. ఆయన ఎప్పుడు చాలా పుస్తకాలు పెట్టుకుంటారు. ఆయన నడకలో ఒక పట్టు ఉంటుంది. ఒక ఆయన ఏ పని చేసినా పూర్తి ప్రజ్ఞతో చేస్తారు. అంటే సంపూర్ణంగా క్షుణ్ణంగా చేయటం అంటారు కదా, అట్లా ఏ మాట, ఏ పద్ధతి, కదలిక అంతా అట్లా ఉంటుంది. అది నాకు కొత్త. సరే, బయలుదేరాం. బయలుదేరిన తర్వాత కొంత ఆ కాలేజీ దాటిన తర్వాత అడిగారు, నీ పేరేంది, ఏ ఊరు నుంచి వస్తున్నావు, ఏం వివరాలన్నీ, తల్లిదండ్రులు మా ఇవన్నీ అన్నీ అడిగారు. అన్నీ అయిన తర్వాత చెప్పాను, సార్ అనేక మంది జీవితం గురించి, దైవం గురించి, వీటి అన్నిటి గురించి రకరకాల మాటలు చెబుతారు కదా, వాటి గురించి నాకు ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. అవి గనక వేస్తే వాళ్ళందరూ విపరీతంగా బాధపడుతున్నారు, లేదా తిరిగి వీలైతే అవమానిస్తున్నారు, లేదు బాధపడుతున్నారు సార్. అందుకని వీళ్ళకి తెలియక వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం అని నేను మాట్లాడటం మానేశాను. మీరు ఏమీ అనుకోను అంటే మాత్రమే మీతో కూడా నా సందేహాలు చెప్పుకుంటాను అని అడిగాను. అదేం లేదు, ఏదైనా అడగవచ్చు.
సందేహం తీర్చుకోవటం అనేది ఉత్తమమైన లక్షణం. దేహానికి సందేహం మంచిది కాదోయ్ అంటూ వెంటనే సరదాగా మాట్లాడుతూ ఆయన మొట్టమొదట ఆ ప్రేమ చాలా గొప్పగా నచ్చింది నాకు. ఏది ఏమైనా ఆ రోజుల్లో మనకుండే ఆలోచన ఎట్లాంటిదంటే, ఈ దేవుడు, దైవము, ధర్మము, జీవితం విషయంలో చాలామంది తెలియకుండా తెలిసినట్టు కనిపిస్తారు అని. అందుకని ఏం చేసాము, మాస్టర్ గదికి వచ్చాం. కొంచెం దాదాపు ఒక 500 మీటర్ల దూరం ఉంటుంది. వచ్చిన తర్వాత అక్కడ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత మంచినీళ్ళు తాగుతావా అని అడిగి మెల్లగా మాట్లాడుతూ నీ అనుమానాలు సందేహాలు చెప్పమన్నారు. విచిత్రం ఏంటంటే అంతవరకు నా జీవితంలో ఎదురుపడని సందర్భం అది. ఎందుకంటే ఆ ప్రశ్నలకు జవాబులు ఉన్నాయని నాకు తెలియవు. ఆ జవాబులు అంత సమర్థవంతంగా ఉంటాయని తెలియవు. జీవితం గురించి కానీ, పరమార్థం గురించి కానీ, భగవంతుడి గురించి కానీ, ఇట్లాంటి ఏ విషయమైనా సరే ఇట్లు ప్రశ్న వస్తుంటే అది జవాబు వస్తుంది. ఎంత సూటిగా ప్రశ్న వెళితే అంత సూటిగాను తిరిగి వస్తుంది. కొన్నిసార్లు నేను ప్రశ్న వేయడంలో కానీ తేడా ఉంటే, అరే రే అలాగనా అన్నావంటే నువ్వు పలానా దగ్గర ఇరుక్కుపోతావు, అందుకని ఆగి ప్రశ్న ఇలా వెయ్యి అని ప్రశ్నకు ఆయన అందిస్తున్నాడు. భలే విచిత్రంగా ఉంది నాకు. కొంచెం సేపటికి ఎవరో చపాతీ టిఫిన్ తెచ్చారు. ఆ తెచ్చిందే ఆయన నాకు కూడా పెట్టారు. కలిసి ఆ టిఫిన్ తినేసాం. మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం. మెల్లమెల్లగా ఆ కిటికీలోంచి బయట వెన్నెల కనిపిస్తోంది. ఆలోచించుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాం. అప్పుడు అన్నాడు, భాస్కర్ 4:30 అయింది, ఇక లేచి పని చూద్దామా అంటే ఆయన పూజ అవి చేస్తారు. చూస్తే ఆ రాత్రి పూర్తిగా అంతసేపు ఎలా గడిచిపోయిందో తెలియదు. అంటే అంత పూర్తిగా లీనమై ప్రతి ఆయన ఒక పిల్లవాడి కోసం ఆ విధంగా కాలాన్ని ఖర్చు పెట్టినటువంటి ఒక ఘనతరమైన పితృదేవుడు ఆయన. మా అమ్మ నాన్న కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ ఎవ్వరూ ఆ విధంగా ప్రవర్తించిన వారే తెలియదు మనకి. ఒక పిల్లవాడి కోసం అటువంటి రీతిలో తన జీవితాన్ని ఖర్చు పెట్టగలవారు మాస్టర్ ఒక్కరే. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అరే రోజంతా ఇలా గడిచిపోయిందే అంతే. వెంటనే మాస్టర్ గారు పూజ అది చేశారు. అక్కడ ఒక విషయం చెప్పుకోవాలి. మాస్టర్ గారు ఎప్పుడు ఈయన మహానుభావుడు సాయిబాబా నువ్వు మొక్కని చెప్పలేదు, నీకుండే అన్ని అనుమానాలు తీర్చుకోమని చెప్పారు. అప్పటికి నాకుండే భావం ఏంటంటే, సాయిబాబా గారు ధ్యానం చేసి తపస్సు చేసి గురుసేవ చేసి అట్లా అయ్యారు. అంటే ఆయన ధ్యానం చేస్తే అయ్యారు, తపస్సు చేస్తే అయ్యారు. ఎట్లా అంటే ఒక విద్యార్థి చదువుకుంటే చదువరి అయినట్టు.
మరి నేను ధ్యానం చేస్తే నేనేమవుతాను? నేను కూడా అవుతా. నేను ధ్యానము, తపస్సు, స్మరణ ఏమీ చేయకుండా ఆయన పాదాల మీద పోయి పడితే నాకేమవుద్ది? నేనెందుకు నా ఆత్మాభిమానాన్ని చంపుకొని ఆయన పాదాల మీద పడాలి? పాదాల మీద పడితే వాళ్ళు వీళ్ళైపోతారా? ఇలాంటి వితండవాదం ఉండేది నాకు. అందుకని నన్ను ఎప్పుడూ మాస్టర్ గారు బాబా దండం పెట్టమని అడగలేదు. ఆయన మాత్రం ఆయనకు మామూలుగా గౌరవంగా నమస్కారం సార్ అనేవాడిని. ఆయన అట్లాగే తల ఊపేవారు, ఆశీస్సు ఇచ్చేవారు. సరే, ఆ విధంగా ఏమైందంటే, సరే తెల్లవారింది, ఇంటికి పోయి రావాలి కదా, బయలుదేరి అక్కడికి 3 మైళ్ళ దూరంలో మా ఊరు. ఉదయాన్నే వెళ్ళి మళ్ళీ కాలేజీ వేళకు వచ్చాను. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆయన దగ్గరకు వెళ్ళకపోతే తోచేది కాదు. ఆ కాలేజీ విషయం తప్ప మిగతా అంతటిసేపు ఆయనతో ఉండడం అలవాటైంది. ఆయన కూడా బాగా దాన్ని చాలా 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 సహకరించేవారు. ఆ విధంగా తల్లి కంటే తండ్రి కంటే ఆ మహానుభావుడు ఒక పరమాద్భుతమైన రీతిలో మన గుండెకు మన హృదయానికి ఒక శిక్షణనిచ్చాడు. అంటే జీవితానికి సంబంధించిన అన్ని ప్రశ్నలకు జవాబుంది. ఆధ్యాత్మికతలో సమాధాన పడని ప్రశ్న లేదు. కాకపోతే అది ప్రపంచానికి తెలియకపోవచ్చని. ఇక్కడ ఇంకో చిన్న విషయం ఏంటంటే, దానికి ఉపకరించిన ఇంకో విషయము, మనకి అంతకుముందు సంస్కృతం పరిచయం ఉండటం, అది కూడా బాగా ఉపయోగపడింది. సరే, మెల్లగా మాస్టర్ గారు పూజ చేసేటప్పుడు ఎన్నో సంవత్సరాల పాటు ఆయన పూజ మనం వినగలిగాం. అది మన ధన్యత. అట్లా మెల్లమెల్లగా మెల్లమెల్లగా 11 మాసాలు ఈ ప్రశ్నలు వేసి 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 రకరకాల ఆలోచనలు చేసి చేసి చివరికి ఏమర్థమైందంటే, మాస్టర్ గారు ఏం చేస్తున్నారో అది చేయటం ఈ సృష్టిలో ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది అని, ఆయన మార్గం ప్రతివారికి అనుసరణీయమని. అందుకని 11 మాసాల తర్వాత ఒకరోజు వెళ్ళి 2 పాదాలు పట్టుకొని శిరస్సు ఆయన పాదాల మీద పెట్టి, తండ్రి ఈ జీవితం నీది, మీరు ఎలా నడిపినా సరే అని ఆయనకు, ఆయన హృదయవాసి అయిన సాయినాథుల వారికి, భారతీయ ఆధ్యాత్మిక ధర్మానికి, ఋషులకు సమర్పించుకున్నాం మనం. మాస్టర్ గారు ఆయనకు దండం పెట్టడం అంటే అర్థమైంది, ఆయన హృదయవాసి అయిన సాయినాథుల వారికి, సాయినాథుల వారికి దండం పెట్టడం అంటే ఏంది? ఈ వాళ్ళ గురువుగారు రూపంలో ఈ భారతదేశంలో ఉద్భవించిన ఆధ్యాత్మికమైన మహనీయమూర్తులకు, దేవతలకు, సమస్త దేవతలకు, మహనీయులకు, సృష్టి సమస్తానికి చెందుతుంది అని అర్థమైన తర్వాత ఆయనకు నమస్కరించి, ఇంకా ఎన్ని జన్మలెత్తినా ఈ జీవితం కానీ ఇది వారిదని ఆనాడు సమర్పణ చేసేసుకొని ఈనాటికి ఏనాటికి అలాగే జీవిస్తున్నాం మనం.
అందుకని మాస్టర్ గారు అంటే ఈ సందర్భం ఏం జరుగుతుందంటే మాస్టర్ గారు అంటే సమన్వయం. మాస్టర్ గారు అంటే భరద్వాజ మాస్టర్ గారు అంటే అర్థం ఏం తెలుసా? ఏది అయినా సరే పూర్తిగా తెలుసుకొని చేయటం, తెలుసుకున్నదే చేయటం, తెలుసుకొని చేస్తున్నది తెలిసి చేయటం. అంతేగాని ఎక్కడా మూఢనమ్మకాలు కానీ ఇతర ఆలోచనలు వేటికి అసలు అవకాశమే లేదు. అది భరద్వాజ గారు. నోయింగ్ is everything అనే ఒక సిద్ధాంతమైనది. సరే, ఏది ఏమైనా మెల్లగా ఆ రోజులలో భరద్వాజ మాస్టర్ గారు ముఖ్యంగా రోజంతా ఆయన వేకువన లేస్తారు, రాత్రి 10కో ఎప్పుడో పడుకుంటారు. ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేస్తారు. అసలు కాలక్షేపాలు, సరదా విషయాలు ఏముండవు. చాలా సరదాగా ఉంటారు. కానీ అందులో కూడా ఒక అభ్యాసం, ఒక విద్య నేర్చుకోదగింది ఉంటుంది. అందుకని ఆ విధంగా జీవితం ఉండటం అనేది చాలా అరుదుగా ఆశ్చర్యంగా ఉండేది. మాలో చాలామంది ఉదయం లేవడం ఉండేది కాదు. మాస్టర్ గారు పరిచయం అయ్యాక సూర్యుడు భూమి మీదకు రాకముందే లేవకపోతే చాలా అపరాధంగా తోచేది. అంతేకాదు, ఆయన ఏం చేస్తారు, ప్రతి పనికి ఒక అర్థవంతంగా హేతుబద్ధంగా ఉంటారు. మరి ఇంకా కాలేజీకి వెళ్ళారనుకోండి, ఇక్కడి నుంచి కాలేజీకి వెళ్ళేంతసేపు కూడా ఏదో ఒక ఉత్తమమైన రీతిలో ఆయన చెప్పడము, వినడము ఏదో ఒకటి చేస్తారు. అవి కాకపోతే అనన్యంగా స్మరణ చేస్తారు. మేము ఆయన్ని కలిసేపటికే ఆయనకు షిరిడీలో మహత్తరమైన దివ్యానుభవం వచ్చి ఉంది. కాబట్టి ఆయనకు స్పష్టంగా సాయితో గొప్ప ఆత్మీయ అనుబంధం ఉంది. ఆయన ఎక్కడున్నారో అక్కడ ఆ చుట్టూ ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రభావం మనసు గోచరించేది. అంటే ఆయన ప్రతినిత్యము గురుధ్యానమగ్నుడై ఉండేవారు. అందుకని మాస్టర్ గారు ఎప్పుడైనా మీరు ఆ ఫోటోల్లో వాటిలో చూస్తే తెలుస్తుంది, కళ్ళు రెండు ఒక చోట లగ్నమై ఉంటాయి. అక్కడ సాయి రూపం ఉంటుంది, సాయి జ్ఞానం ఉంటుంది, ఆయన ప్రతినిత్యం చేసే ధ్యానం ఉంటుంది. ఆ ధ్యానం ఆయన చేసే పనిని ఏమాత్రం అటు ఇటు కదల్చదు. అలా ఉంటారు. అది చాలా అపురూపము, అరుదైనది. పైగా దైహికంగా చూస్తే కూడా చిన్నప్పుడు మనం రామాయణంలో మొదటి కాండలో మొదటి సరిగ్గా చదువుకున్నాం అనమాట. దాన్ని బాలరామాయణం అంటారు. బాలరామాయణంలో రాముల వారి గురించి చెప్తూ సమసమ విభక్తాంగ స్నిగ్ధవర్ణ ప్రతాపవాన్ పీనవక్షో విశాలాక్షో లక్ష్మీవాన్ శుభదర్శన అని చెబుతారు. అట్లా మాస్టర్ గారి దేహం ఒక అద్భుతమైన దివ్య తేజో విరాజమానంగా ఉండేది. ఆయన ముఖంలో చిప్పిల్లే ఒక చిన్న చిరునవ్వు కోసం మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు అనిపించేది. ఆ ప్రేమ అది మళ్ళీ ప్రపంచంలో ఎక్కడా కనిపించనిది. ఆ ప్రేమలో దివ్యత్వం ఉంది, ఆ ప్రేమలో ఆధ్యాత్మికత ఉంది, ఆ ప్రేమలో మామూలు ప్రపంచంలో దొరకనటువంటి సాయితత్వం ఉంది, గురుతత్వం ఉంది, గురుభక్తతత్వం ఉంది.
అది మాకేం తెలియకపోయినా అనుభవం అయ్యేది. బాలే అద్భుతంగా ఉండేది. మన ఇంటి దగ్గర మనసు ఏకాగ్రం కానిది అక్కడికి పోతే మనసు చక్కగా ఉంటుంది. అటువైపు అటు ఇటు కదలదు. ఆ తర్వాత మెల్లగా ప్రతి పని కూడా శ్రద్ధగా చేయటం, ఓర్పుతో ఉండటం, ఇలాంటి అభ్యాసాలు ఆయన ద్వారా ఒక్కొక్కటి ప్రతినిత్యము ఏదైనా నేర్చుకోవటం, నేర్చుకుంది పంచుకోవటం, అది జీవితం. ఆ విధంగా ఉండేవారు ఆయన. సరే, ఇంకా కాలేజీకి వచ్చారనుకోండి. కాలేజీలో గన మాస్టర్ గారు వస్తే ఆయన ఏ పని చేసినా సంపూర్ణంగా క్షుణ్ణంగా చేస్తారు. మాస్టర్ గారిని ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా, అభిమానించినా అభిమానించకపోయినా ఆయన చెప్పిన పాఠాన్ని మాత్రం ప్రతివాడు గొప్పగా అభిమానించక తీరని పరిస్థితి. అంత అద్భుతంగా చదువుతారు ఆయన. ఎన్నో సంవత్సరాల ముందు మాస్టర్ గారు అధ్యాపకులుగా చెప్పిన పాఠాలను నేటికి కూడా మా స్నేహితులందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. దేహంతో ఉండే మా మిత్రులందరికీ మాస్టర్ గారు వాణి, మాస్టర్ గారి బాణి, మాస్టర్ గారు చెప్పిన విధానము, అందులో ఉండేటువంటి అద్భుతమైనటువంటి సాహిత్యపు గుపాళింపులు ఇప్పటికి కూడా గుర్తున్నాయంటే ఆయన అధ్యాపకుడుగా ఎంతటి ముద్రను హృదయంలో వేశారో అందుకు గొప్ప గుర్తులు ఎన్నో ఉన్నాయి. మాకైతే ఆయన విలియం వర్డ్స్వర్త్ రాసిన ఒక లాంగ్ పోయం ఒకటి చెప్పారు ఆయన. A Ode on Intimations of the Immortality and the Recollections of the Early Childhood అని. వర్డ్స్వర్త్ జీవితంలో అది 2 సార్లు రాశారు. ఆయన ఫ్రెంచ్ గయానాలో ఎక్కడికి వెళ్ళి వాళ్ళ చెల్లెలింట్లో ఉన్నప్పుడు తర్వాత వెనక ముందుగా రాశారు. అది ఆయన జీవనతత్వంగా భావించవచ్చు. దానిని సుదీర్ఘంగా భరద్వాజ మాస్టర్ గారు చెప్పారు. అది ఆనాటికి ఈనాటికి ఏనాటికి సచేతనంగానే ఉంటుంది. జీవన కళకు ఒక సాదృశ్యంగా ఉంటుంది. సరే, అదేవిధంగా ప్రతి చోట ఆ కవి ఏ భావన చేస్తాడో దానిని మనకి అందించటంలో గొప్పగా కృతకృత్యుడు మాస్టర్ గారు. ఆయన మాకు డిగ్రీలో హ్యామ్లెట్ చెప్పారు. షేక్స్పియర్ ట్రాజెడీ నాటకం అది. అందులో ఆయన అవసరమైన దగ్గర ప్రతి చిన్న అంశాన్ని చెప్పటం, ఇన్నేళ్ల తర్వాత కూడా అది ఎప్పటికప్పుడు తలుచుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక అధ్యాపకుడుగా అనితరమైన వారు మాస్టర్ గారు. కాబట్టి మా జీవితం ఒక మలుపు తిరిగింది. ఆనాటికి ఈనాటికి ఏనాటికి అలా చెరగని ముద్రగా నిలిచిపోయింది. కనుక మాస్టర్ అంటే ఆయన జీవన ప్రదాత. జీవితం, మా జీవితం అంతా ఎవరంటే మాస్టర్ గారి యొక్క దయ. తర్వాత ఈ డిగ్రీలు చదవడం ఇవన్నీ ఒకవైపు అయితే, ఆ సందర్భంలోనే ఎన్నో అద్భుత విషయాలు మాస్టర్ గారి జీవితంలో మేమందరం అక్కడ దగ్గర ఉండగానే జరిగాయి. అందులో ఒకటి విద్యానగర్ మందిర నిర్మాణం, అక్కడ సత్సంగం ప్రారంభం అవటం. ఆ విధంగా ఒక్కొక్కటి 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 ఒకటి పుష్పానికి సహజ పరిమళంలాగా, సంధ్యకాల పుటాకాశానికి సహజ వర్ణాల్లాగా ఎంతో అద్భుతంగా సుశోభించే. కాబట్టి మిత్రులారా, సోదరులారా, ఆత్మీయులారా, మాస్టర్ గురించి తలుచుకోవటం ఒక అపురూపం, మాస్టర్ గురించి చెప్పుకోవటం ఒక సౌరభం, మాస్టర్ గురించి మీతో ఇలా ముచ్చటించుకోవటం ఒక ధన్యతగా నేను భావిస్తున్నాను. మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. మనం ఎప్పుడూ చెప్పుకుంటాం, చెప్పుకుంటూ ఉంటాం, అందులోనే ఆనందిస్తాం, ముందుకు సాగిపోతాం. ఆ విధంగా మన జీవితాలకు ఏది అవసరమో, ఎంత అవసరమో అందించిన పరాత్పరుడైన మాస్టర్ గారి దివ్య ఆశీస్సులు మనకెప్పుడూ లభిస్తూనే ఉంటాయనే విశ్వాసంతో, నమ్మకంతో మీలో ఉండే పరమాత్ముడికి నమస్కారం. సత్సంగం ఎప్పటికీ కొనసాగుతుంది. మాస్టర్ గురించి తలుచుకుంటే, ఇంతకన్నా మీ దివ్య స్మృతికేమిటి ఇవ్వగలను, ఇంతకన్నా మీ దివ్య స్మృతికేమిటి ఇవ్వగలను, దీవించు మమ్మెప్పుడు దివ్యలోకభూషణుడా, దీవించుము మమ్మెప్పుడు దివ్యలోకభూషణుడా, కనులకు కన్పడవుగాని, కనులకు కన్పడవుగాని కలవు నీవు జగమంతా, కలవు నీవు జగమంతా, పలుకెలేదు కాని మాకు మీ పలుకెలేదు గాని ప్రగతి పదము చూపుచుందువెప్పుడు, ప్రగతి పదము చూపుచుందువెప్పుడు, ఇంతకన్నా మీ దివ్య స్మృతికేమిటి ఇవ్వగలము, దీవించుము మమ్మెప్పుడు దివ్యలోకభూషణుడా. నమస్తే.
మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే కనుక ఇంకా ఎంతో ఉత్సాహంగా మరికొన్ని మంచి వీడియోలు మీ ముందరకు తీసుకురాగలము.
అందరూ తప్పకుండా మా వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా? నమస్కారం.